ఏపీ కేబినెట్ సమావేశంలో తీసుకున్న కీలక నిర్ణయాలకు రాష్ట్ర సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి మీడియాకు వెల్లడించారు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమానికి అనుకూలంగా తీసుకున్న నిర్ణయాలను వివరించారు.
సంవత్సరం అనేక లక్షల మంది రైతులకు 24 గంటలు 48 గంటల్లో సేకరించిన ధాన్యానికి డబ్బులు చెల్లించిన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని గర్వంగా చెప్పుకుంటాం. దాంట్లో భాగంగానే ఈ రుణాన్ని ధాన్యం సేకరణ కోసం వాడతారని, వినియోగిస్తారని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. దీని ద్వారా రైతులకు చాలా మేలు జరుగుతుంది. మరి రైస్ మిల్లర్స్ కానివ్వండి, దళారీలు కానివ్వండి, రైతుల్ని నష్టపరిచే పరిస్థితుల నుంచి రైతులకి కొంత సౌలభ్యం లభిస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏపీ సహకార సంఘాల చట్టం 1964 కింద ఇప్పటికే ఉన్న AP State Noor Basha oblique Dudekula Welfare and Development కార్పొరేషన్ను రద్దు చేస్తూ AP Noor Basha Dudekula Cooperative Finance Corporation పేరుతో కొత్త కార్పొరేషన్ ఏర్పాటు చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. మనందరికీ తెలిసిందే, రాష్ట్రంలో దాదాపు 4.85 lakhs ఈ దూదేకుల కమ్యూనిటీ వారు ఉన్న విషయం తెలిసిందే. మరి వారి జీవన ప్రమాణాలు పెంచడానికి, ఎందుకంటే సమాజంలో చాలా అట్టడుగున ఉండటం, ఆర్థికంగా చాలా తక్కువ స్థాయిలో ఉండటం, వీరిని ఆదుకోవాల్సిన బాధ్యతగా ప్రభుత్వం భావించి మరి ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను. ఈ కార్పొరేషన్ ఏర్పాటు ద్వారా దూదేకుల సోదర సోదరీమణుల ఆర్థిక సామాజిక పరిస్థితులు మెరుగవుతాయని చెప్పేసి కూడా మేము ప్రభుత్వం భావిస్తూ ఉంది. అంతేకాకుండా వీరికి సబ్సిడీ రుణాలు కానివ్వండి, లేకపోతే వ్యాపారాలు చేసుకుంటానికి రుణాలు కానివ్వండి, మరి వారి అభివృద్ధికి ఆర్థిక సహాయం చేయటానికి కూడా అవకాశం లభిస్తుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏపీ పట్టణ స్థానిక సంస్థల నియమాలు 2025లో బిల్ బోర్డ్స్, ప్రచార డిస్ప్లే డివైజెస్ నియంత్రణ మరియు వాటి వినిమయంకు సంబంధించిన గతంలో ఉన్న పట్టణ స్థానిక సంస్థల నియమాలు 2020 స్థానంలో ఈ కొత్త విధానాన్ని తీసుకొచ్చేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఈ నియమాలు రాష్ట్రంలోని అన్ని పట్టణ స్థానిక సంస్థలకు వర్తిస్తాయి. డిస్ప్లే పరికరాలను ఏర్పాటు చేయడానికి లైసెన్స్ మరియు అనుమతి పొందటం తప్పనిసరి. యూనిపోల్స్, హోర్డింగ్స్, బస్సులు, ఆటోల మీద ప్రకటనలు, గ్లో సైన్ బోర్డులు, వీధి ఫర్నిచర్తో కూడిన డిస్ప్లేలు, తాత్కాలిక బ్యానర్లు మరియు ఫ్లెక్స్ బోర్డులు వంటి అన్ని రకాల డిస్ప్లే పరికరాలకు నియమం వర్తిస్తాయి. ఎందుకంటే మనందరం కూడా చూస్తూ ఉన్నాం, ఎటువంటి పర్మిషన్స్ లేకోకుండా ఎవరింటి మీద వాళ్ళు ఖాళీ స్థలం ఉంటే ఎక్కడ ఖాళీ స్థలం దొరికితే అక్కడ ఇవన్నీ ఈ హోర్డింగ్స్ని, యూనిపోల్స్ని ఎరెక్ట్ చేసి వాళ్ళు చేయటం జరుగుతూ ఉంది. మరి వీటిని నియంత్రించడానికి మరి ఈ బిల్ తీసుకురావడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఈ ప్రతిపాదన తీసుకురావటం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. మరి స్ట్రక్చరల్ స్థిరత్వానికి సర్టిఫికేట్, బీమా కవరేజ్ కూడా తప్పనిసరి. ఎందుకంటే ఇటీవల మనం తుఫాన్లు కానివ్వండి, లేకపోతే హెవీ గేల్ కానివ్వండి, అనేక సందర్భాల్లో, ఎందుకంటే తీర ప్రాంతమైన ఆంధ్రప్రదేశ్లో ఇది పరిపాటి అయిపోయింది. ఈ స్ట్రక్చర్ డిజైన్స్ ప్రాపర్గా అసెస్ చేసి, ఒక సాంకేతిక నిపుణుడు అసెస్ చేసి ఇవ్వకపోతే, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఎరెక్ట్ చేస్తే, గాలి కొద్దిగా స్పీడ్ పెరిగినప్పుడు అవి మీద పడిపోవటం, లేకపోతే ఇళ్ల మీద పడిపోవటం, లేకపోతే వెహికల్స్ మీద పడిపోవటం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ స్ట్రక్చరల్ స్ట్రెంగ్త్ ముందు అసెస్ చేసుకుని పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం. అదేవిధంగా ఆ స్ట్రక్చర్ యూనిపోల్స్ కానివ్వండి, లేదా స్ట్రక్చర్స్, పెద్ద పెద్ద స్ట్రక్చర్స్తో ఏదైతే ఉంటాయో వాటికి ఇన్సూరెన్స్ కూడా కంపల్సరీ చేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా జాతీయ మరియు రాష్ట్ర రహదారులపై, హెరిటేజ్ భవనాల సమీపంలో, విద్యా సంస్థలు మరియు ఆసుపత్రుల దగ్గర డిస్ప్లే పరికరాలు నిషేధించబడ్డాయి. అంతేకాకుండా మరి ఒక ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, అసలు ఆ విధి విధానాలు లేకోకుండా ఇష్టం వచ్చినట్లు ప్లాస్టిక్ ఇవన్నీ కూడా ఈ బ్యానర్లు పెడతాం చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈవెన్ ఎన్విరాన్మెంట్కి కూడా ఇబ్బంది. కాబట్టి వారందరికీ కూడా మనం ఎడ్యుకేట్ చేసి వీటన్నిటిని కూడా ఒక నిర్దిష్ట సమయంలో వాటిని అన్నింటినీ కూడా నిషేధించాలి. ఏదైతే ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా ఉంటాయో వాటినే చేయాలి. తర్వాత అవసరం వచ్చిన చోట్ల చేయాలి తప్పితే అదేదో మన సెల్ఫ్ దీనికోసం, ప్రచారం కోసం లేకపోతే అటువంటివన్నీ కూడా తగ్గించాలి. దానికోసం ప్రయత్నం చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. నిర్మాణ కాలంలో ఖాళీ భూమి యొక్క పన్నుపై 50% మినహాయింపు ఇచ్చేందుకు మున్సిపాలిటీల చట్టం 1965 మరియు మున్సిపల్ కార్పొరేషన్ చట్టం 1955లకు సవరణలు చేస్తూ GOMS number 198 MAUD dated 24/11/2020 కింద జారీ చేసిన Levy and Assessment of Property Tax రూల్స్లోని rule 7(1) కింద చేర్చబడిన నిబంధనల ప్రకారం డ్రాఫ్ట్ బిల్లుకు ఆమోదం ఇచ్చే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. మనందరికీ తెలిసిందే, మున్సిపల్ కార్పొరేషన్లో కానీ మున్సిపాలిటీలో కానీ ఖాళీ స్థలాలుంటే వాటి మీద వేకెంట్ ల్యాండ్.